హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్ అండి. శ్రీ ఉమామల్లేశ్వర స్వామి దేవాలయము, శివాలయం ఫ్రెండ్స్. ఎక్కడ అనుకుంటున్నారా? గడ్డమారిపల్లె, పాత గడ్డమారిపల్లె కాడ నుంచి పోవాలా ఫ్రెండ్స్. గుడి అయితే భలేగా ఉంది.
అదే తీర్చా.
లొకేషన్ సూపర్గా ఉంది. అంతా ప్రశాంతంగా వాతావరణం ఉంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది ఈ గుడి. చాలా మందికి తెలియదు ఫ్రెండ్స్ శివాలయము. మేము కూడా 2 ఏళ్ళ కిందట పోయినాము. మళ్ళీ దారి తెలుసుకోలేక పోలేదు పోయినసూరి. ఈ సూరి అయితే పోయి వచ్చాము ఫ్రెండ్స్. ఫస్ట్ వారంలోనే పోయాము. ఫస్ట్ వారం కాబట్టి అంతగా లేరు జనాలు. గుడి అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడి దగ్గర. చూడండి ఎంత లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. శివుడు సూపర్గా ఉంది ఫ్రెండ్స్. గుడి వాతావరణం అయితే చాలా చాలా బాగుంది. తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి కంపల్సరీగా వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. గుడి సూపర్గా ఉంది. ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్ గుడి దగ్గర. చూడండి.
వాళ్ళే మార్చుకున్నారు.
మన బీగము.
మన బీగించే ఉంటుంది లెక్కని లెక్కని.
పక్కన మాడి తోటలు.
ఫోటో కొట్టుకో.
అంతా గుడి దగ్గరనే వీడియో ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. పాప చూడండి ఫ్రెండ్స్, ఎంత క్యూట్గా గుంజిళ్ళు తీస్తుందో. ధ్వజస్తంభము, నాగులు, పక్కన కాలువ ఉంది ఫ్రెండ్స్, వంక సూపర్గా ఉంది ఫ్రెండ్స్ వాతావరణం. వంక కూడా చూడండి. ఉసిరి చెట్లు ఉన్నాయి. ఉసిరి చెట్ల కింద ఈ కార్తీక మాసంలో భోజనం చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఉసిరి చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా ఉన్నాయి ఉసిరి చెట్లు కూడా. దీపాలు పెట్టుకోవచ్చు, భోజనాలు చేసి రావచ్చు. గుడి అయితే చూడండి ఫ్రెండ్స్, చెట్ల మధ్యలో ఎంత బాగుందో. శివుడు. నవగ్రహాలు ఫ్రెండ్స్. వీలైనంత వరకు అంతా తీశాను ఫ్రెండ్స్, చూడండి.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మొత్తం బయట లొకేషన్, చెట్లు, గుడి, వాతావరణం చూడండి ఫ్రెండ్స్.
గుడి భలే ఉంది. బ్లాక్ అండ్ రెండు కలర్ లుక్ బాగుంది.
చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్ గుడి దగ్గర అయితే. ఈయన మాకైతే గుడి దగ్గర నుంచి రాబుద్దే కాలేదు ఫ్రెండ్స్.
ఇప్పుడంతా కరెంటు పోయి ఉంటుంది కదా.
హ్మ్.
అన్నట్టు మర్చిపోయాను ఫ్రెండ్స్.
టైంలో కట్టించిండారు.
హ్మ్. ఆ!
నెక్స్ట్ వారం 3వ తేదీ గంగమ్మ ప్రతిష్ఠ ఉంది ఫ్రెండ్స్. చూడండి, గుడికా నుంచి కొంచెం ముందుకు, ఆ దావలోనే గుడికా నుంచి కొంచెం ముందుకు గంగమ్మ స్వామి ప్రతిష్ఠ ఉంది ఫ్రెండ్స్. 3వ తేదీ కోలాటాలు, అన్నదానము మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ అమ్మవారిని గంగమ్మ తల్లిని ప్రతిష్ఠించేది ఇక్కడే ఫ్రెండ్స్. చూడండి, వంకలో ఇక్కడే ఫ్రెండ్స్. నీళ్ళు, గంగమ్మ తల్లి వాతావరణం, అక్కడ మునిగి అక్కడ దీపాలు పెట్టుకొని అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠ చేస్తారంట ఫ్రెండ్స్. 3వ తేదీ కోలాటాలు, భోజనాలు అన్నీ ఉంటాయి. ఎవరన్నా తెలియని వాళ్ళు కంపల్సరీగా 3వ తేదీ గడ్డమారిపల్లె, పాత గడ్డమారిపల్లె అంట ఫ్రెండ్స్ అడ్రస్. పాత గడ్డమారిపల్లెలో నుంచి లోపలికి పోతే శివాలయం వస్తుంది. దాబా మేము పోయిన సూరైతే మేమైతే 2 ఏళ్ల కిందట పోయినాం సార్. అప్పుడైతే రోడ్లు వేస్తున్నారు, ఇప్పుడు రోడ్లు కూడా రెడీ అయినాయి ఫ్రెండ్స్. బాగా ఉంది దాబా కూడా నీట్గా. జై శ్రీరామ్. అందరు తప్పకుండా వెళ్ళండి.